Hi friends, welcome to my channel. తక్కువ వెయిట్ గోల్డ్లో ఇలా లాంగ్ చైన్ నల్లపూసల దండని తయారు చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో మంగళసూత్రాల డిజైన్తో నల్లపూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా ఫిష్ వైర్ని తీసుకోవాలి. ఫిష్ వైర్కి three black crystal beads, one gold bead, three black crystal beads, one gold bead, ఇలా three black crystal beads, one gold gold bead తీసుకోవాలండి. మొత్తం త్రీ గోల్డ్ బీడ్స్ వస్తాయి. చివరిలో లక్ష్మీదేవి అమ్మవారి కాసును తీసుకోవాలి. ఫిష్ వైర్కి ఇలా రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి, రెండు మూడు ముళ్ళు. లక్ష్మీదేవి అమ్మవారి కాసు ఇలా మధ్యలో వస్తుంది. ఇలా బీడ్స్ రింగు అమ్మవారి కాసు పైన వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఫిష్ వైర్కి వేడి తగలేకుండా ఇలా వైర్ని ఇక్కడ పక్కకి చూసిన త్రీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి తీసుకుంటే ఏం కనబడకుండా ఉంటుంది కదండి, అందుకే అలా తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత అక్కడ వైర్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ ఉన్న వైర్ని లక్ష్మీదేవి అమ్మవారి కాసులో నుంచి మళ్ళీ అమ్మవారి కాసు పక్కకి ఉన్న టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. సింపుల్ డిజైన్ అండి, ఇది ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఇలా మంగళసూత్రాల డిజైన్తో కూడా నల్లపూసల దండ తయారు చేసుకోవచ్చని ఒక ఐడియా కోసమనే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వైర్ని కట్ చేసుకోవాలండి. ఇలాంటిదే సేమ్ మరో ఒకటి లక్ష్మీదేవి అమ్మవారి కాసుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు దారాలను తీసుకోవాలండి, సేమ్ ఈక్వల్ లెంత్లో. ఇలా ఇక్కడ టూ నీడిల్స్ తీసుకోవాలండి.
ముందుగా ఒక దారానికి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి కాసు పక్కకు క్రిస్టల్ బీడ్ కనిపిస్తున్నాయి కదండి, బ్లాక్ క్రిస్టల్ బీడు. ముందుగా బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ అమ్మవారి కాసులో నుంచి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. వేరే దారాన్ని కూడా సేమ్ అదే మాదిరిగా తీసుకోవాలి. బ్లాక్ క్రిస్టల్ బీడు, లక్ష్మీదేవి అమ్మవారి కాసు బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకి కలిపి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ముందుగా టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నాను, గ్యాప్ ఎక్కువగా ఉందని ఓన్లీ వన్ బ్లాక్ బీడ్ తీసుకున్నాను. వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకున్న తర్వాత వన్ గోల్డ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇలా తక్కువ వెయిట్లో మంచిగా లాంగ్ లెంత్లో నల్ల పూసల దండ రెడీ చేసుకోవచ్చండి. వేరే లక్ష్మీదేవి అమ్మవారి కాసును కూడా ఇంతకుముందు మాదిరిగా ఎలా తీసుకున్నామో అదే మాదిరిగా తీసుకోవాలి, రెండు దారాలకు కలిపి. ఇది గోల్డ్లో అయినా కాకుండా వన్ గ్రామ్ గోల్డ్లో అయినా రెడీ చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో గోల్డెన్ బీడ్స్తో రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసుకి అలా రెండు దారాలను తీసుకున్న తర్వాత దారాలు ఇటు సైడ్ అటు సైడ్ ఈక్వల్ లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలి. రెండు దారాలలో ముందుగా ఒక దారానికి థర్టీ బ్లాక్ బీడ్స్, ఇంకో దారానికి థర్టీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకు కలిపి వన్ గోల్డ్ బీడ్ తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా థర్టీ థర్టీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ వన్ గోల్డ్ బీడ్ తీసుకోవాలి. అటు సైడు ఇటు సైడు ఫోర్ గోల్డ్ బీడ్స్ తీసుకున్నానండి. ఇక్కడ ఇక్కడ చివర్లో మాత్రం one twenty one twenty black beads తీసుకున్నాను. ఇక్కడ చివర్లో లైన్కి మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలండి. బీడ్స్ దారం మధ్యలోకి రాకుండా ఉంటుంది ఇలా వేసుకుంటే.
నాకు ఇలా ఎక్కువ గోల్డ్లో అల్లిన దానికంటే ఇలా ఎక్కువ నల్లపూసలు కనిపించే నల్లపూసల దండలే నచ్చుతాయండి. తక్కువ గోల్డ్ వెయిట్లో రెడీ అయిపోతాయి. సేమ్ అటు సైడ్ కూడా ముడి వేసుకున్న తర్వాత ఆ రెండు దారాలను ఈ రెండు దారాలను కలిపి ఓ ఐదు ముడులు వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాలను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దారాలకి ఇలా ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో మంగళసూత్రాల డిజైన్తో లాంగ్ చైన్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఎంతో బాగుందండి, సింపుల్గా బాగుంటుంది. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. తక్కువ గోల్డ్ వెయిట్లో రెడీ అవుతుంది. ఇక నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. వేసుకుంటే ఎంతో బాగుందండి, సింపుల్గా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.